Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇటీవలి కరోనా వైరస్ వ్యాప్తి కారణంగా అమెరికాలో చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. అట్లాగే ఆర్థికంగా కూడా అమెరికా తీవ్రంగా దెబ్బతింది. సో ఈ నేపథ్యంలో చైనా నుంచి కరోనా వైరస్ వ్యాప్తి చెందింది కాబట్టి చైనా నుంచి ఈ ఆర్థిక నష్టానికి, ప్రాణ నష్టానికి సంబంధించి చైనా నుంచి నష్టపరిహారం రాబట్టాలి అని అమెరికా కోర్టులలో కొన్ని కేసులు దాఖలవుతున్నాయి. సో ఈ క్రమంలోనే అసలు ఈ కేసుల వల్ల ప్రయోజనం ఏంటి, అంతర్జాతీయంగా ఇట్లాంటి అంశాలలో అంతర్జాతీయంగా న్యాయపరంగా ఉన్నటువంటి యంత్రాంగం ఏంటి, అంటే లీగల్ మెకానిజం ఏంటి, ఇట్లాంటి అంశాలని డీటెయిల్డ్గా డిస్కస్ చేస్తూ ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్ టైటిల్ అదంతా వృధా ప్రయాస. సో ఈ ఆర్టికల్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అమెరికా కోర్టులలో చైనాపై దాఖలైనటువంటి కేసులలో కామన్గా కనిపిస్తున్నటువంటి అంశం ఏంటి అంటే, కోవిడ్ కారణంగా జరిగినటువంటి ప్రాణ ఆర్థిక నష్టాలకు చైనా నుంచి నష్టపరిహారం వసూలు చేయాలన్నది ఈ కేసులలో కనిపిస్తున్నటువంటి అంశము. అట్లాగే అమెరికన్ కాంగ్రెస్లో, అంటే అమెరికన్ కాంగ్రెస్ అంటే ఇది అమెరికాకు సంబంధించినటువంటి చట్టసభ, మన దగ్గర పార్లమెంట్ అంటాము, అమెరికాలో కాంగ్రెస్ అంటారు. సో ఈ అమెరికన్ కాంగ్రెస్లో కూడా ఒక కొంతమంది సభ్యులు ఒక బిల్లును ప్రవేశపెట్టారు. ఆ బిల్లు ఏంటి అంటే, అమెరికాలో ఉన్నటువంటి కోర్టు కేసులకు సంబంధించి చైనాకు దౌత్యపరమైన రక్షణని తొలగించాలి అని చెప్పి ఒక బిల్లుని ప్రవేశపెట్టారు. సో ఈ క్రమంలో చైనా వాదన ఎలా ఉందన్నది ఒకసారి చూద్దాము. చైనా స్పందన ఏంటి అంటే, అమెరికా ఇలాంటి చర్యలకు దిగితే తాము కూడా అమెరికా మీద ప్రతిచర్యలకు దిగుతాము అని చైనా హెచ్చరించింది. అట్లాగే అసలు తాను అమెరికా కోర్టు తీర్పులకు కట్టుబడి ఉండాల్సిన పని లేదని వాదిస్తుంది చైనా. సార్వభౌమ దేశాలకు ఇట్లాంటి న్యాయపరమైన రక్షణ ఉంటుందని అంతర్జాతీయ చట్టాలు కూడా సమర్థిస్తున్నాయి. నెక్స్ట్ ఇప్పుడు న్యాయ నిపుణుల అభిప్రాయం ఏముంది అన్నది ఒకసారి చూద్దాము. న్యాయ నిపుణుల అభిప్రాయంలో అమెరికన్ కాంగ్రెస్లో ప్రవేశపెట్టినటువంటి బిల్లు వల్ల కానివ్వండి, అట్లాగే అమెరికన్ కోర్టులలో దాఖలవుతున్న కేసుల వల్ల కానివ్వండి, ఎటువంటి ప్రయోజనం ఉండదనేది న్యాయ నిపుణుల అభిప్రాయం అని ఆథర్ ఈ ఆర్టికల్లో మెన్షన్ చేశారు. అట్లాగే అమెరికా కోర్టులలో చైనా మీద కేసులు వేసినప్పటికీ దేశాల మధ్య వివాదాలని పరిశీలించి పరిష్కరించే అధికారం అక్కడి న్యాయస్థానాలకు లేదు అన్నది నిపుణుల వాదన. దీనికి అంతర్జాతీయ చట్టాలు కూడా సమ్మతించవు అని అభిప్రాయపడుతున్నారు న్యాయ నిపుణులు. జాతీయ న్యాయస్థానాలు అంతర్జాతీయ వివాదాలపైన తీర్పులు ఇవ్వలేదన్నది వీళ్ళ అభిప్రాయం.
సో అంతేకాకుండా ఏదైనా ఒక దేశము అంతర్జాతీయ ఒప్పందాల కింద తన బాధ్యతని నెరవేర్చలేకపోయినా లేదా మరో దేశ భూభాగాన్ని ఆక్రమించినా అంతర్జాతీయ న్యాయ సూత్రాలు వర్తిస్తాయి. అట్లా నిబంధనలను అతిక్రమించిన దేశాన్ని ఆ చట్టాలు జవాబుదారీని చేస్తాయి. కానీ టెక్నికల్గా చూసినప్పుడు కోవిడ్ వ్యవహారంలో చైనా అంతర్జాతీయ చట్టాలని ఉల్లంఘించినట్లు నిరూపించే పరిస్థితి కూడా లేదు అన్నది న్యాయ నిపుణుల వాదన. నెక్స్ట్ ఇప్పుడు అంతర్జాతీయంగా ఉన్నటువంటి లీగల్ మెకానిజం గురించి ఒకసారి చూద్దాం. దేశాల మధ్యన వివాదాలు ఏర్పడ్డప్పుడు అంతర్జాతీయ న్యాయస్థానం ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ పరిష్కరిస్తుంది. అయితే ఈ ఐసీజే కూడా దేశాల అనుమతి లేకుండా తనంతట తాను విచారణ జరపలేదు. ఇప్పుడు అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, ఐసీజే విచారణాధికారాన్ని అంగీకరించడం లేదు. కాబట్టి ఈ కోవిడ్ వ్యవహారంలో ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కూడా చేయగలిగింది ఏమీ లేదు అని ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఉన్నటువంటి ఆప్షన్ అంతర్జాతీయ criminal court, international criminal court I C C. So ఇది సామూహిక హత్యాకాండ, యుద్ధ నేరాలు, ఆక్రమణలు ఇట్లాంటి వాటికి పాల్పడిన వ్యక్తులపై విచారణ జరిపి శిక్షించే అధికారం ఈ అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకు ఉంటుంది. అయితే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకు ఈ అధికారాన్ని కట్టబెట్టేటువంటి రోమ్ చట్టం పైన అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి సంతకం చేయలేదు. సో ఇది కూడా చైనా పైన చర్యలు తీసుకోలేదు అని ఆథర్ మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఉన్నటువంటి మరొక అవకాశము భద్రతా మండలి, United Nations Security Council. China ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సభ్యత్వం తీసుకునేటప్పుడు అంతర్జాతీయ శాంతి సుస్థిరతల పరిరక్షణకు కట్టుబడి ఉంటాననే హామీ మీద చైనా ఇందులో సభ్యత్వం తీసుకుంది. సో ఇప్పుడు ఈ హామీని చైనా నిలబెట్టుకోలేదని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానించవచ్చు. అయితే ఈ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి రోమ్ శాసనంపై ఐసిసి ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకి అధికారాన్ని కట్టబెట్టేటువంటి రోమ్ శాసనంపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సంతకం చేసి ఉంది కాబట్టి చైనా కేసుని ఐసీసీకి అప్పగించే అధికారము, అవకాశము ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి ఉంటాయి. కానీ చైనా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కలిగి ఉన్న దేశం. సో ఈ శాశ్వత సభ్యత్వం కలిగి ఉన్న దేశం కాబట్టి పర్మనెంట్ ఫైవ్లో చైనా కూడా ఒకటి కాబట్టి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఏదైనా తీర్మానాన్ని చేసినా తనకు వ్యతిరేకంగా, చైనాకు వ్యతిరేకంగా ఏదైనా తీర్మానాన్ని చేసినా ఆ తీర్మానాన్ని వీటో చేసే అధికారము చైనాకు ఉంటుంది అని ఆర్టికల్లో ఆథర్ మెన్షన్ చేశారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి అంటే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ద్వారా కూడా చైనాకు వ్యతిరేకంగా చైనాపై ఎట్లాంటి చర్యలు తీసుకునే అవకాశం లేనట్టు కనిపిస్తుంది కోవిడ్ వ్యవహారానికి సంబంధించి.
నెక్స్ట్ ఇప్పుడు చైనా వాదన ఏంటి, పరిష్కార మార్గాలు ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. కోవిడ్ వ్యవహారానికి సంబంధించి అమెరికా కోర్టులలో తనపై వేసినటువంటి కేసుల గురించి చైనా అభిప్రాయం ఏంటి అంటే, అమెరికా కోర్టులలో వేసే కేసులకు చట్టపరమైన ప్రాతిపదిక లేదు అన్నది చైనా వాదన. అంతేకాదు, అమెరికా ప్రభుత్వ అసమర్థత, అజాగ్రత్తల వల్లనే కోవిడ్ అమెరికాలో ఎక్కువగా విజృంభించింది అని చైనా ఆరోపిస్తుంది. దాంతోపాటు అమెరికా కోర్టులు ఇచ్చే తీర్పులని ఒప్పుకునే ప్రసక్తే లేదు అని స్పష్టం చేస్తుంది చైనా. సో ఇట్లాంటి పరిస్థితులలో అమెరికా మరీ మొండిగా వెళ్ళి అమెరికాలో ఉన్నటువంటి చైనా ఆస్తులను జప్తు చేసే అవకాశం ఒకటి ఉన్నట్లు ఆర్టికల్లో ఆదర్ అభిప్రాయపడ్డారు. ఒకవేళ అదే జరిగితే చైనా కూడా అదే స్థాయిలో స్పందిస్తుంది. అంటే చైనాలో ఉన్నటువంటి అమెరికా ఆస్తులని జప్తు చేసుకుంటుంది చైనా. సో ఇది రెండు దేశాల మధ్య సమస్యను మరింత పెంచుతుంది తప్పితే పరిష్కారాన్ని ఇవ్వదు. సో మరి ఇప్పుడు పరిష్కారం ఎలా అంటే ఆదర్ కొన్ని సూచనలు చేశారు. పరస్పర సహకారంతో రెండు దేశాలు పరస్పర సహకారంతో సమస్యను పరిష్కరించుకోవాలి. అట్లాగే కోవిడ్ పుట్టుక, వ్యాప్తి, కరోనా వైరస్ డిసీజ్కి సంబంధించినటువంటి ఆరిజిన్ కానివ్వండి, దాని స్ప్రెడ్కి సంబంధించి సమగ్ర సమాచారం ఇవ్వాలని అమెరికాతో పాటు ప్రపంచ దేశాలు చైనాపై ఒత్తిడి తీసుకురావాలి. అట్లాగే కోవిడ్ వంటి మహమ్మారులు వ్యాపించకుండా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ప్రపంచ దేశాలు ఒక అంగీకారానికి రావాలి అని మెన్షన్ చేశారు ఆదర్. సో ఇది చైనా పైన అమెరికాలో దాఖలవుతున్నటువంటి కేసులకు సంబంధించి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి ఆర్టికల్ వివరణ. Thank you.